పరాక్రమవంతుడైన ఖరుడు శ్రీరాముని ఆశ్రమం వైపు బయలుదేరిన తరువాత ఏర్పడిన ఉత్పాతాలను, అపశకునాలను రామలక్ష్మణులు కూడా చూశారు. శ్రీరాముడు రాక్షసులకు ఏదో ప్రమాదం రాబోతోందని గ్రహించి లక్ష్మణునితో, లక్ష్మణ, సమస్త ప్రాణులకు అశుభాలను సూచించే ఈ పెద్ద అపశకునాలను పరిశీలించు. ఇవి రాక్షస సంహారాన్ని తెలిపే ప్రమాదగంటికలు. ఇదిగో చూడు, బూడిద రంగులో ఉన్న మేఘాలు ఆకాశంలో తిరుగుతున్నాయి. అవి చెవులకు కర్కశంగా భీకరమైన గర్జనలు చేస్తూ రక్తపుధారలను వర్షిస్తున్నాయి. మన బాణాలన్నీ యుద్ధోత్సాహంతో ప్రతాపాగ్నిని వెదజల్లుతున్నాయి. బంగారు కొనలుగల మన ధనస్సులు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ఈ పక్షుల అరుపులు కూడా భవిష్యత్తులో మనకు ఎలాంటి భయమూ లేదని, శత్రువుల జీవితాలు ప్రమాదంలో ఉన్నాయని సూచిస్తున్నాయి. మనం త్వరలో భయంకరమైన యుద్ధం చేయవలసి ఉంది. కాని నా కుడిభుజం పదే పదే అదిరడం చూస్తే మనకు విజయం, శత్రువులకు అపజయం కలుగుతుందని తెలుస్తోంది. లక్ష్మణ, ఉత్సాహంతో వెలుగులను చిమ్ముతూ ప్రసన్నంగా ఉన్న నీ ముఖం కూడా ఈ విషయాలనే సూచిస్తోంది. యుద్ధానికి సిద్ధమయ్యేవారి ముఖాలు పాలిపోయి తేజోవిహీనమై ఉంటే వారికి అపజయం, మరణం తప్పవు. లక్ష్మణ, క్రూరులైన రాక్షసుల భయంకరమైన అరుపులు, వారు మోగిస్తున్న భేరీల భయంకర శబ్దాలు ఇక్కడికి వినబడుతున్నాయి. ఆలకించు. శుభాలను కోరుకునే తెలివైన వ్యక్తి తనకెదురయ్యే ఆపదలను ఊహించుకుంటూ రాబోయే అనర్థాలకు తగిన పరిష్కారాలు చెయ్యాలి. అందువలన లక్ష్మణ, నీవు ధనుర్బాణాలను చేతబట్టి మీ వదిన సీతాదేవిని తీసుకుని చెట్లతో నిండిన కష్టమైన ఒక కొండగుహ చేరుకో. అక్కడ ఆమెకు రక్షకుడివై ఉండు అని శ్రీరాముడు అంటుండగా లక్ష్మణుడు మాత్రం యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు శ్రీరాముడు, నాయనా, నీవు నా మాటలను కాదనవద్దు. నా పాదాలనంటి ఒట్టు పెట్టుకో. సీతాదేవితో కలిసి వెంటనే వెళ్ళు. నీవు శూరుడవు. ఈ రాక్షసుల గుంపులను నీవే అంతం చేయగలవని నాకు తెలుసు. కాని ఈ రాత్రి సంచారులందరినీ నేనే చంపగోరుతున్నాను అని అన్నారు. శ్రీరాముడు అలా ఆదేశించిన వెంటనే లక్ష్మణుడు ధనుర్బాణాలను తీసుకుని వదిన సీతాదేవితో కలిసి చొరరాని ఒక గుహకు చేరాడు. శ్రీరాముడు భళీ అని తృప్తిపడుతూ దృఢనిశ్చయం చేసుకుని కవచం ధరించారు. అగ్నికాంతులను వెదజల్లుతున్న కవచం ధరించిన ఆ శ్రీరాముడు చీకటిలో ఆరని అగ్నిలాగా ప్రకాశించారు. తరువాత ఆ మహావీరుడు విల్లును తీసుకుని వాడి అయిన తన బాణాలను చేతబట్టి ఆయన 10 దిక్కులలోనూ ధనుస్తంకారాలను నింపుతూ స్థిరంగా నిలబడ్డారు. అప్పుడు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, ఇతర మహాత్ములు యుద్ధాన్ని చూడాలనే కుతూహలంతో అక్కడికి చేరి ఒకరితో ఒకరు మాట్లాడుకోసాగారు. అటు రాక్షసయోధులేమో 14,000 మంది, ఇటు శ్రీరాముడు మాత్రం ఒక్కడే. ఇక యుద్ధం జరగడం ఎలా అని అనుకుంటూ రాజర్షులు, సిద్ధగణాలవారు, బ్రాహ్మణోత్తములు, విమానాలలో ఉన్న దేవతలు యుద్ధాన్ని చూడ్డానికి మిక్కిలి ఆసక్తితో ఉన్నారు. వైష్ణవ తేజస్సుతో వెలుగొందుతున్న శ్రీరాముడు యుద్ధరంగంలో ముందు భాగంలో ఒక్కరే నిలబడి ఉండగా చూసి ఆయన పరాక్రమ ప్రభావాలు తెలియని ప్రాణులన్నీ భయంతో చాలా బాధపడ్డాయి. ఎలాంటి మహాకార్యాన్నైనా సునాయాసంగా చేయగల శ్రీరాముని నిరుపమాన రూపం ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటుంది. కాని రణభూమిలో నిలిచి ఉన్న ఆయన రూపం జగత్తును లయం చేయడానికి త్రిశూలంతో సిద్ధపడిన ప్రళయకాల రుద్రుని రూపంలాగా భయంకరంగా ఉంది.
దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు మొదలైన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా అంతటా వ్యాపించి ఉన్న రాక్షసుల సేన కనబడింది. అది గంభీరమైన శబ్దాలు చేస్తోంది. భయంకరమైన కవచాలు, ఆయుధాలు, ధ్వజపతాకాలు కలిగి ఆ రాక్షస సైనికులు సింహనాదాలు చేస్తున్నారు. శత్రువును నేను చంపుతాను, నేను చంపుతాను అని పలుకుతూ వారు ముందుకు దూకుతున్నారు. ధనుష్టంకారాలు చేస్తున్నారు. ఒళ్ళు మరిచి పిచ్చిగా ఎగురుతున్నారు. గట్టిగా కేకలు వేస్తున్నారు. దుందుభులను మోగిస్తున్నారు. యుద్ధోత్సాహంతో వెలువడిన ఆ రాక్షసుల ఆ కోలాహల శబ్దాలతో ఆ వనమంతా నిండిపోయింది. వనాల్లో తిరిగే పెద్ద పులులు మొదలైన క్రూరమృగాలన్నీ ఆ భయంకర శబ్దాలకు భయపడి వెనుతిరిగి చూడకుండా నిశ్శబ్ద ప్రదేశాలకు పరుగులు తీశాయి. క్రమంగా ఆ సేన వివిధ రకాల ఆయుధాలను ధరించి ఉన్న శ్రీరాముణ్ణి వేగంగా సమీపించింది. శ్రీరాముడు తన చూపులను అంతటా ప్రసరింపజేస్తూ యుద్ధానికి సిద్ధపడి ఎదురుగా వస్తున్న ఆ ఖరుని సైన్యాన్ని చూసి కోపంతో నిలబడ్డారు. ఖరుడు తన ముందు భాగంలో నడుస్తున్న యోధులతో కలిసి కోపంతో ధనుర్ధారియే యుద్ధరంగంలో నిలిచి ఉన్న శ్రీరాముణ్ణి చూసి ధనుష్టంకారమునచ్చుతూ రథమును రామునికెదురుగా పోనిమ్ము అని సారథిని ఆదేశించాడు. ఖరుని ఆజ్ఞ మేరకు సారథి గుర్రాలను అదిలిస్తూ శ్రీరాముడు ఒంటరిగా ధనుష్టంకారం చేస్తూ నిలబడి ఉన్న ప్రదేశమునకు రథాన్ని నడిపాడు. యుద్ధానికి సిద్ధమైన ఖరుణ్ణి చూసి సేనగామి మొదలైన రాక్షస సచివులందరూ బిగ్గరగా సింహనాదాలు చేస్తూ అతని చుట్టూ చేరి నిలబడ్డారు. అప్పుడా ఖరుడు యుద్ధభూమిలో సాటిలేని పరాక్రమశాలి అయిన ఆ రాముణ్ణి బాధించడానికి ఆయనపై 1000 బాణాలను ప్రయోగించి అట్టహాసంతో గొప్ప నాదం చేశాడు. తరువాత ఆ రాక్షస యోధులందరూ కోపోద్రిక్తులై అజేయుడైన ఆ రాముణ్ణిపై నానావిధాల ఆయుధాలను ప్రయోగించారు. మహామేఘాలు వలె ఒప్పే మిక్కిలి బలవంతులైన ఆ రాక్షసులు గర్జిస్తూ రథాలపై, గుర్రాలపై కొండల వంటి ఏనుగుల శ్రీరాముణ్ణి చంపడానికి పూని యుద్ధరంగంలో ముందుకు దూకారు. ఒక మహాపర్వతంపై మేఘాలు వర్షధారలను కురిసినట్లు ఆ రాక్షసయోధులు శ్రీరామునిపై బాణాలను వర్షించారు. శ్రీరాముడు ఆ రాక్షసులు ప్రయోగించిన ఆయుధాలనన్నిటినీ తన వాడీలన బాణాలతో నిరోధించి ముక్కలు ముక్కలు చేశారు. ఆ రాక్షసులు తీవ్రమైన ఆయుధాలతో తన శరీరాన్ని గాయపరిచినా శ్రీరాముడు ఏమాత్రం బాధపడలేదు. రాక్షసుల ఆయుధాల తాకిడికి ఆ రఘురాముని అవయవాలన్నీ రక్తసిక్తమయ్యాయి. ఒంటరిగా ఉన్న శ్రీరాముణ్ణి 14,000 మంది రాక్షసయోధులు చుట్టుముట్టగా చూసి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మొదలైన వారందరూ చాలా దిగులుపడ్డారు. అప్పుడు శ్రీరాముడు చాలా కోపంతో తన ధనుస్సును మండలాకారంగా చేసి ఆ రాక్షసులపై వందల వేల కొలది పదునైన బాణాలను వదిలారు. యుద్ధంలో శ్రీరాముడు అవలీలగా ప్రయోగించిన ఆ బాణాలు ఆపడానికి శక్యం కానివి, యమదండం వలె భయంకరమైనవి. వాటి ధాటికి శత్రువులు తట్టుకోలేకపోయారు. శ్రీరాముడు అనాయాసంగా శత్రుసైన్యంపై ప్రయోగించిన ఆ అస్త్రాలు యముని కాలపాశాలలాగా రాక్షసుల ప్రాణాలను హరించాయి. ఆ బాణాలు రాక్షసుల శరీరాలను ఛేదించి రక్తసిక్తమై ఆకాశానికి చేరి అగ్నిజ్వాలల్లాగా ప్రకాశించాయి. శ్రీరాముడు యుద్ధంలో తాను ప్రయోగించిన ఆ బాణాలచే రాక్షసుల యొక్క వందల వేల కొలది ధనుస్సులను, జెండాలను, కవచాలను, శిరస్సులను, ఆభరణాలతో కూడిన బాహువులను ముక్కలు ముక్కలు చేశారు.
ఆ రఘువరుడు శత్రురథాలను ముక్కలు చేస్తూ ఆభరణాలు కలిగిన రథాశ్వాలను, సారథులను, ఏనుగులపై అధిరోహించిన యోధులను, గుర్రాలను, గుర్రాలపై ఉన్న సైనికులను, కాల్బళాలను హతమార్చాడు. శ్రీరాముని బాణాలకు తీవ్రంగా గాయపడిన ఆ రాక్షసులు దీనంగా ఆర్తనాదాలు చేశారు. కొంతమంది చాలా బలవంతులైన రాక్షసవీరులు శ్రీరామునికి అభిముఖంగా తమ యొక్క మహా ఆయుధాలైన శూలములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ళు మొదలైన వాటిని ఆయనపై విసిరివేశారు. రఘువరుడు ఆ ఆయుధాలను తన శరపరంపరచే అడ్డుకుని వారి కంఠాలను ఖండించి ప్రాణాలను హరించారు. ఆ రాక్షసుల కవచాలు, ధనుస్సులు ముక్కలు ముక్కలు కాగా తలలు తెగిపోగా వారి మొండాలు భూమిపై పడిపోయాయి. చావగా మిగిలిన రాక్షసులు శ్రీరాముని బాణాల తాకిడికి తట్టుకోలేక ఖరుని శరణుజొరటానికి ఆయన కడకు పరుగులు తీశారు. అప్పుడు దూషణుడు వారందరినీ కూడగట్టుకుని ఓదార్చి యుద్ధావేశంతో యముడు ప్రళయరుద్రుని దగ్గరకు వెళ్ళినట్లు శ్రీరాముని మీదికి పరుగెత్తాడు. యుద్ధరంగం నుండి తిరిగి వచ్చిన రాక్షసులు దూషణుని అండచూసుకుని నిర్భయులై సాహసంతో మద్ది చెట్టును, తాటి చెట్టును, పెద్ద పెద్ద బండలను, ఆయుధాలను తీసుకుని రాముడితో పోరాడడానికి చాలా వేగంగా యుద్ధరంగానికి కదిలారు. ఆ రాక్షసయోధులు శూలములను, ఇనుపగుదియలను, ధనస్సులను చేతబూని శ్రీరామునిపై ఆయుధాలను నిరంతరంగా ప్రయోగించారు. ఆ రాక్షసులు ఎంతగానో కోపంతో అన్నివైపుల నుండి శ్రీరాముణ్ణి చుట్టుముట్టారు. ఈటలతో విజృంభిస్తూ శరవర్షాలను కురిస్తుండడం శ్రీరాముడు గమనించి వెంటనే భయంకరనాదం చేసి దివ్యకాంతులను కలిగి ఉన్న గాంధర్వాస్త్రాన్ని వారిపై ప్రయోగించారు. అప్పుడు మండలాకారంలో ఉన్న ఆ ధనుస్సు నుండి గాంధర్వాస్త్ర ప్రభావంతో వేలకొలది బాణాలు బయలుదేరి పదిదిక్కులను పూర్తిగా కప్పివేశాయి. శ్రీరాముడు శత్రుభయంకరమైన పదునైన బాణాలను అమ్ముల పొది నుండి తీయడం కాని, గురిపెట్టడం కాని, వాటిని ప్రయోగించడం కాని ఆ రాక్షసులు గుర్తించలేకపోయారు. అవి తమను తాకి గాయపరిచినప్పుడు మాత్రమే వాటి విషయం ఆ రాక్షసులకు తెలుస్తోంది. శ్రీరాముని బాణపరంపర సూర్యునితో సహా ఆకాశాన్ని పూర్తిగా కప్పివేయగా అంతటా చీకటి అలుముకుంది. ఆ బాణాలన్నీ శ్రీరాముని ముఖం నుండే వెలువడుతున్నాయా అన్నట్లు కనిపిస్తోంది. ఏమాత్రమూ వ్యవధి లేకుండా వచ్చిపడుతున్న బాణాల ధాటికి వారు ఆ క్షణంలోనే మరణించడం, అదే క్షణంలో నేలకు కూలడం జరుగుతోంది. క్షణకాలంలోనే ఆ కళేబరాలతో యుద్ధభూమి నిండిపోతోంది. ఆ యుద్ధభూమిలో ఎక్కడ చూసినా వేలకొలది రాక్షసులు చెల్లాచెదురుగా పడి ఉన్నారు. శ్రీరాముని బాణాల ధాటికి తలపాగులు గల శిరస్సులు, భుజకీర్తులు గల బాహువులు, వివిధములైన ఆభరణాలు గల తొడలు, మోకాళ్లు వేరువేరుగా పడి ఉన్నాయి. గుర్రాలు, మదపు ఏనుగులు, రథాలు ముక్కలు ముక్కలై నేలపాలయ్యాయి. చిత్రవిచిత్రమైన శూలములు, అడ్డకత్తులు, ఖడ్గములు, ఈటలు, గండ్రగొడ్డళ్ళు, వివిధ ఆకారాలు గల బాణాలు ముక్కలు ముక్కలై అందంతటా పడి ఉన్నాయి. అప్పటి ఆ యుద్ధభూమి చాలా భయంకరంగా కనబడుతోంది. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.